ఈ కార్తీక మాసం అంటేనే చాలా విశిష్టత కలిగినటువంటిది. శివునికి ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ముప్పై రోజుల పాటుగా శివుణ్ణి పూజించిన వారికి అనంతకోటి పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలు, అదేవిధంగా ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణిమ పుణ్యప్రదమైనవని ఈ చెప్పుకోవచ్చు. నెల రోజులు పూజ చేయలేని వారు కనీసం ఈ రోజుల్లోనైనా దీపారాధన చేయటం, నది స్నానం ఆచరించటం, ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యను వేడుకోవటం, పాప ఫలితాలన్నీ కూడా తొలగిపోయి అపూర్వమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. కార్తీక మాసంలో వెలిగించే దీపాలకు ఎంతో దైవశక్తి అనేది ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసింది. కాబట్టి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ కార్తీక మాసంలో మీరు చేసే ప్రతి పూజకి రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. చేసే దీపారాధనలో వాడే నూనెల విషయాల్లో ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు ఏ నూనెను వాడితే శివుని యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎన్ని వత్తులతో దీపారాధన చేయాలో, ఎన్ని వత్తులతో దీపారాధన ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించాలని మన వేద పండితులు చెబుతున్నారు. ఆవు నెయ్యిలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. ఆవు నెయ్యి దొరకని పక్షంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయవచ్చు. ముఖ్యంగా శనిగ్రహ దోషాలతో బాధపడేవారు విశేషంగా నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇలా నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వలన మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా నువ్వుల నూనెలో ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చేస్తే సంక సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా సమాజంలో కీర్తి ప్రతిష్టలు కావాలి అన్నా ఆముదం నూనెతో దీపారాధన చేస్తే మీకు మీ పట్ల గౌరవం అనేది పెరుగుతుంది. ఎదుటివారు మిమ్మల్ని గౌరవంగా చూస్తారు. మీకు ఒక రెస్పెక్ట్ అనేది కూడా మీకు దొరుకుతుంది. ఆముదం నూనెతో ఆముదం నూనెతో దీపాన్ని వెలిగిస్తే ఇక వీరికి విశేషమైన రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. అదేవిధంగా కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేయవచ్చు. కొబ్బరి నూనెతో దీపాలను వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఇంట్లో శాంతి నెలకొరుతుంది. ఇక అన్నింటికన్నా చాలా శక్తివంతమైనది పంచదీప నూనె. ఇది ఇది ప్రతి ఒక్కరూ ఆచరించి చూడండి, మంచి ఫలితం అనేది పొందుతారు. ఎందుకంటే నేను కూడా చక్కగా ఆచరించి మంచి ఫలితాలను పొందాను కాబట్టి మీరు కూడా చక్కగా ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు.
పంచదీప నూనెను పంచదీప నూనెలో ఐదు రకాల నూనెలు ఉంచాలి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె మరియు ఆవు ఆముదం. ఈ ఐదు నూనెలను కలిపి వాటితో దీపాలను వెలిగిస్తే అఖండ కుబేర ధనయోగం అనేది సిద్ధిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి కొన్ని దరిద్ర శక్తులన్నీ కూడా దూరమయ్యి ఇక అన్నీ మంచే జరుగుతాయి. ఇక కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు శివాలయానికి దర్శించుకొని శివాలయంలో దీపాలను వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో కోరికలు తప్పక నెరవేరుతాయి. కార్తీక మాసంలో పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లా కలగాలి అంటే ఒక రాగి చెంబుని నిండుగా నీటిని పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే మన ఇంటి గడపకు లక్ష్మీదేవిగా భావిస్తాము. కాబట్టి ఇంటి సింహద్వారానికి ఉన్న గడపను చక్కగా ప్రతిరోజు చక్కగా గడపను అలంకరించుకోవాలి. పసుపు కుంకుమను పెట్టి పూలతో చక్కగా అలంకరించుకోవాలి. అదేవిధంగా కార్తీక మాసం నెలలో నెల రోజుల పాటు గడపకు ఎదురుగా చెప్పులను ఉంచకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం మీ ఇంట్లో డబ్బు సమస్యలు పెరుగుతాయి. అదేవిధంగా గడప మీద కూడా పొరపాటున కాలు అనేది పెట్టకూడదు. ఎందుకంటే మనం గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి గడపను ఎప్పుడు కూడా తొక్కకూడదు, కాలు పెట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్టే. కాబట్టి అలా ఎవ్వరు కూడా అలా చేయకూడదు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు కింద పడితే వాటిని పూజలో అస్సలు ఉపయోగించకూడదు. కార్తీక మాసంలో పూజ చేసే ఆడవారు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలాగే చేస్తే భర్తలకు మంచి అనేది జరగదు. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం తులసి కోట దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగిస్తే ఐశ్వర్యవంతులు అవుతారని, త్వరలోనే ధనవంతులు అవుతారని మన వేద పండితులు చెబుతున్నారు. ప్రతి కార్తీక సోమవారం రోజున ఉదయం ఐదు గంటలకు ఇంట్లో పూజను చేసుకోవాలి. ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజ చేసేవారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. పూజ బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తొమ్మిది దాటిన తర్వాత ఇంట్లో పూజ చేస్తే పూజ చేసినా సరే దానికి ఎలాంటి ఫలితం అనేది కూడా ఉండదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు. లో వేసే వస్తువులను బట్టి కూడా దానికి తగిన ఫలితాలు అనేవి ఉంటాయి. తామర వత్తులతో దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా జిల్లేడు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీ ఇంట్లో కనకధార వర్షాన్ని కురిపిస్తాడు. అదేవిధంగా ఎరుపు నార వత్తులతో దీపాన్ని వెలిగిస్తే దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఒత్తులతో దీపం వెలిగిస్తే ఈ మీ ఇంటికున్న దరిద్రం మొత్తం కూడా దూరమవుతుంది. అలాగే కార్తీక మాసంలో శివుణ్ణి పూజించేటప్పుడు రెండు వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలు కలుగుతాయి. అదేవిధంగా సంతాన ప్రాప్తి కలగాలనుకునేవారు మూడు వత్తులను వేసి దీపారాధన చేసుకోవాలి. ఇంటి ఇంటికున్న దరిద్రమంతా కూడా తొలగిపోయి సుఖశాంతులతో ఉండాలి అనుకునేవారు నాలుగు వత్తులతో దీపారాధన చేసుకోవాలి. ఇలా చేయటం వలన డబ్బు, ఐశ్వర్యం అనేది నిలకడగా ఉంటుంది. ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించ వెలిగిస్తే ఇక వారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. ఏ పని చేసినా ఆటంకాలు అనేవి రాకుండా చక్కగా ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు దీపాన్ని నేల మీద పెట్టకూడదు. తమలపాకు మీద కానీ రావి ఆకుపైన కానీ దీపాన్ని పెట్టి దీపాన్ని వెలిగించాలి. రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని, ఆ రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఒక రావి ఆకుని తీసుకొని దాన్ని చక్కగా శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్నటువంటి శివపార్వతుల పటం ముందు పెట్టి ఒక రావి ఆకును పెట్టి దాని మీద దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీరు కోరుకున్న కోరికలు నెరవేరుస్తారు. కార్తీక మాసంలో ఇలా రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో స్థిరపడతాడు. కార్తీక మాసంలో దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాతే వత్తులను వేయాలి. అలాగే ఒక దీపం నుండి మరొక దీపానికి అస్సలు వెలిగించకూడదు. ఇది మీ ఇంటికి పేదరికాన్ని తీసుకువస్తుంది. తక్కువ సమయంలో ధనవంతులు కావాలనుకునేవారు ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే నిద్రలేచి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపి మూడు సార్లు జపించి మీ అరిచేతులను చూసుకోండి. ప్రతిరోజు ఇలా చేయటం వలన మీ ఇంటిపైన శివయ్య యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో శివాలయంలో దీపాన్ని వెలిగిస్తే శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర దీపాన్ని పెడితే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ డబ్బు కష్టాలన్నీ కూడా తీరిపోయి మీ ఇంటికి ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. కార్తీక దీపారాధన వల్ల సర్వ పాపాలు అన్నీ కూడా హరింపబడి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. ఖచ్చితంగా ఈ నియ చిన్న చిన్న నియమాలను పాటించండి, అన్నీ మంచి జరుగుతాయి. మీరు చిన్న చిన్న నియమాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి, మీకు విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.